అండి, కుంకుమను ఎందుకు ధరిస్తారు? అసలు కుంకుమను ధరించడం వల్ల ఉపయోగాలు ఏంటి? కుంకుమ ఎరుపు రంగులోనే ఎందుకు ఉంటుంది? అసలు కుంకుమ వల్ల ఏంటి ప్రయోజనం అనేది పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కుంకుమను ధరించటం అనేది స్త్రీలకు మాత్రమే కాకుండా పురుషులకు కూడా సంబంధించిందని మన శాస్త్రం చెబుతుంది. అయితే కుంకుమ పెట్టుకోవటం హిందూ సాంప్రదాయం ప్రకారం అన్ని కులాల హిందువులకు, శైవ వైష్ణవ మతస్థులకు నొసటిన కుంకుమ ధరించడం అనేది గొప్పతనంగా భావించడం జరుగుతుంది. అయితే 500-600 సంవత్సరాల క్రితం వరకు హిందూ మతస్థులందరూ తప్పనిసరిగా కుంకుమను నొసట దిద్దుకునే ఆచారం బలీయంగా ఉండేది. ఆచారంగా మాత్రమే కాకుండా అలంకారంగా కూడా బాగుంటుంది కాబట్టి ఆ విధంగా అలంకరించుకుంటే మంచిదనేసి పెట్టడం జరిగింది. హరిచందనాన్ని లేదా మంచి గంధాన్ని, విభూతిని కూడా నొసట ధరించటం హిందూ సాంప్రదాయంగా పాటిస్తూ రావడం అయితే జరిగింది మన పూర్వీకులు. అయితే రెండు కనుబొమ్మలకు మధ్య భాగంలో నుదుటి వద్ద యథాపింగళ నాడులు కలిసి సుషుమ్న నాడిగా పరివర్తన చెందే స్థలం వద్ద కుంకుమను దిద్దుకోవడం అయితే జరుగుతుంది. ఈ కుంకుమ వల్ల మనిషికి దృష్టిదోషం వంటివి తగలకుండా ఉండేందుకు అయితే ఈ కుంకుమ చాలా మంచిదంట. ఆ టైంలో ఆ విధంగా ఒక నమ్మకం పెట్టుకునేవాళ్ళు. మరొకటి ఇంకా ఏమిటంటే కుంకుమ ధరించే వ్యక్తికి ఎదుటివారు మానసికంగా లొంగిపోతారని వాదన కూడా ఉందండి. అవతల వారు ఏమనుకుంటే ఏ విధంగా ఉండాలో అనుకుంటే ఆ విధంగా ఉంటారనేసి వాదన సైకాలజీ ప్రకారం ఉంది. ఎర్రని ఎరుపు రంగు మనసుకి మనోశక్తిని, అలాగే త్యాగత్వాన్ని, నిర్భయత్వాన్ని, పరోపకార గుణాన్ని కల్పిస్తాయని ఈ ఎరుపు రంగు వల్ల మన ఏంటంటే త్యాగబుద్ధి, అలాగే మంచి గట్టి శక్తిని, అలాగే మనసు స్ట్రాంగ్గా ఉండేటట్లు ఈ విధంగా మంచి శక్తిని అయితే ఇస్తాయని ఈ ఎరుపు కుంకుమ వల్ల అయితే లాభాలు ఉన్నాయని చెప్తున్నారు. సృష్టిలో మొదటి రంగు కూడా ఎరుపు రంగు అనేసి మనకి చెప్పడం అయితే జరుగుతుంది. ఎరుపు రంగు లక్ష్మీప్రదమని కూడా అంటారు కదా. అయితే ఎరుపు రంగు శక్తి దేవతలకు కూడా రంగు వస్త్రాలను ధరింపచేయడమే చాలా మంచిదని మనకు భవానీ మాల టైంలో ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించడం జరుగుతుంది. అబ్జర్వ్ చేశారు కదా, అది అందరికీ తెలిసిందే. అయితే కుంకుమ ధరించడం పవిత్రతకు, అస్తిత్వానికి, ధార్మికత్వానికి పురుషులందరికీ సంకేతమైతే స్త్రీలకు ఏంటంటే ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ఈ కుంకుమ ఐదవతనాన్ని నివ్వాయిస్తుందని, సౌభాగ్యానికి, స్థిరబుద్ధికి సంకేతంగా మన పెద్దలు చెప్పడం అయితే జరుగుతుంది. మానవుడు నాగరికత నేర్చిన దగ్గర నుండి కుంకుమను ముఖ్య అలంకారంగా కూడా భావించడం అయితే జరుగుతుందని కొన్ని గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అయితే భర్తను కోల్పోయిన స్త్రీలు పరులెవరికి ఓన్లీ ఎవరికి అందంగా కనపడకూడదు అనే ఉద్దేశంతో కుంకుమ ధారణ అయితే విడిచిపెట్టడం జరుగుతుంది. అంతకుమించి ఇంకొక విధంగా అయితే వాళ్ళు కుంకుమ పెట్టుకోకూడదని ఇంకా రూల్స్ ఏమైతే ప్రత్యేకంగా అయితే లేవు. సో కుంకుమ భారతీయతకు చెరిగిన ముద్ర అని చెప్పుకోవచ్చు. కుంకుమ పెట్టుకున్నారంటే వీళ్ళు భారతీయులు, హిందువులు అనే చూడగానే ఒక ఆలోచన మైండ్లో ఎదుటి వారికి వచ్చేస్తుంది అనమాట. సో కుంకుమ వల్ల అలాంటి ఉపయోగాలు ఉన్నాయి. అలాగే పాశ్చాత్య నాగరికత మన మీదకు దాడి చేసిన తర్వాత పురుషులందరూ అయితే కుంకుమ ధారణ పూర్తిగా పెట్టుకోవడం మానేశారు. ఎవరో కొంతమంది మాత్రమే ఇప్పుడు ఆ కుంకుమ ధారణను దాని అర్థం తెలిసి దాని గురించి తెలిసిన వాళ్ళైతే పెట్టుకోవడం జరుగుతుంది. అయితే ఇంకా కొంతకాలానికి ఇంకా పురుషులే కాకుండా స్త్రీలు కూడా కుంకుమ అనేది పెట్టుకోవడం మర్చిపోవచ్చు, ఇంకా బొట్టు కూడా పెట్టుకోకపోవచ్చు, ఆశ్చర్యం అవసరం లేదు. అలా ఉంది మన పాశ్చాత్య నాగరికత. కాబట్టి దేవుళ్ళు మాత్రమే, ఇంకా దేవుళ్ళ దగ్గర మాత్రమే పెడతామేమో, లేదా దేవుళ్ళు ఆల్రెడీ ఆ విగ్రహాల్లో ఉన్నట్టు పెట్టుకున్నట్టు కనిపిస్తుంది కదా, అది కూడా అవసరం లేదంటారు. కానీ ఏ విధంగా మనం ఇప్పుడైతే కాలం మారుతుంది అనేది ఎవ్వరము చెప్పుకోలేకపోతున్నా. ఎందుకంటే కుంకుమ అనేది కుంకుమే కాదు, బొట్టు కూడా చాలామంది పెట్టుకోవడం మానేస్తున్నారు, అసలు గాజులే వేసుకోవడం లేదు. అలా మన హిందూ సంస్కృతి అనేది పరభాష, పరదేశ భాష ఆ విధంగా వాళ్ళని అనుసరించడం అదే ఫ్యాషన్గా మారుతుంది అనుకుంటున్నాం. కాబట్టి మన సంస్కృతిని మనం పక్కన పెట్టేసి వాళ్ళ సంస్కృతిని మనం అవలంబిస్తున్నాం. మన సంస్కృతి అనేది ఒక మరుగున పడేటట్లు మనం చేస్తున్నాం. కాబట్టి ఇకనైనా కుంకుమ విలువను తెలుసుకున్న వాళ్ళు కుంకుమను ఎప్పుడూ విడిచిపెట్టకుండా వీలైనంత వరకు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇందులో ఏమైనా తప్పులు కానీ నేను చెప్పినట్లయితే నన్ను క్షమించండి. అలాగే మన వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి షేర్ చేయండి.